Modi సర్కార్తో బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసిన sharif ప్రభుత్వం. ఇస్లామాబాద్ ఆత్మాహుతి దాడి భారత్ పనే అని నిందలు. భారత్ దాడి చేస్తుంది అన్న భయమే పాక్ను వణికిస్తోందా? ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన గంటల వ్యవధిలో ఇస్లామాబాద్లో ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా మరో ముప్పై ఆరు మంది గాయపడ్డారు. ఇస్లామాబాద్ జిల్లా కోర్టు సమీపంలో పార్క్ చేసిన కారులో పేలుడు సంభవించినట్లు అధికారులు పేర్కొన్నారు. కారులో గ్యాస్ సిలిండర్ను అమర్చి పేల్చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. పేలుడు చాలా తీవ్రంగా ఉండడంతో పలు వాహనాలు దెబ్బతిన్నట్లు అధికారులు పేర్కొన్నారు. మృతులు, క్షతగాత్రుల్లో ఎక్కువ మంది న్యాయవాదులు, కోర్టులో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నట్లు వెల్లడించారు. ఘటనా స్థలాన్ని పాక్ హోంమంత్రి మొహసిన్ నఖ్వీ సందర్శించారు. నిందితులు తొలుత కోర్టు ప్రాంగణంలో దాడి చేయాలని భావించినా తర్వాత ప్రణాళిక మార్చుకుని ఉండొచ్చు అన్నారు. ఆఫ్ఘనిస్తాన్ తన ఉగ్రవాదాన్ని ఆపాలని, లేదంటే దీనికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ దాడికి టీటీపీ బాధ్యత తీసుకుంది. పాక్ ప్రధాని మాత్రం ఇస్లామాబాద్ దాడి భారత్ పనే అంటూ హద్దులు మీరాడు. నఖ్వీ ఆఫ్ఘన్ను నిందించాడు. దాడికి టీటీపీ బాధ్యత తీసుకుంది. కానీ sharif మాత్రం భారత్ను బ్లేమ్ చేశాడు. ఈ దాడి వెనుక భారత హస్తముందని సాక్ష్యాధారాలు లేకుండానే తీవ్ర ఆరోపణలు గుప్పించాడు. పాకిస్తాన్ను అస్థిరపరచాలి అనే లక్ష్యంతో భారత్ చేపడుతున్న ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి ఈ దాడులు కొనసాగింపు అని పేర్కొన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగం నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న Taliban నెట్వర్క్ అమాయక పిల్లలపై కూడా దాడి చేసిందని ఆరోపించాడు. భారత ఆశ్రయం కింద ఆఫ్ఘనిస్తాన్ గడ్డపై నుంచి జరుగుతున్న ఈ దాడులను ఎంత ఖండించినా తక్కువే అని నోటికొచ్చింది వాగాడు. ఈ సందర్భంగా భారత్ తాలిబాన్లను ఉద్దేశించి shehbazsharif కీలక వ్యాఖ్యలు చేశారు. Taliban పాలనను భారత్ ఏజెంట్గా అభివర్ణించాడు. తెహ్రిక్ ఏ Taliban పాకిస్తాన్ను కూడా భారత్తో ముడిపెట్టడానికి ఫితా అల్ హిందుస్థాన్ అని పిలిచాడు. sharif ఈ రేంజ్లో రెచ్చిపోతే భారత్ ఎందుకు సైలెంట్గా ఉంటుంది? వెంటనే పవర్ఫుల్ కౌంటర్ ఇచ్చింది. Sharif వ్యాఖ్యలను తిప్పికొడుతూ పాక్లో అంతర్గత అధికార దాహమే దాడికి కారణమని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వ్యాఖ్యానించారు. పాక్లో చోటు చేసుకున్న ఉగ్రదాడి వెనుక భారత్ పాత్ర లేదని స్పష్టం చేశారు. అసలు ఇలాంటి వాటిని భారత్ ప్రోత్సహించదని పేర్కొన్నారు. పాక్లో జరుగుతున్న సైనిక ప్రేరేపిత రాజ్యాంగ విధ్వంసం, అధికార దోపిడీ నుంచి అక్కడి ప్రజల దృష్టి మరల్చేందుకే భారత్పై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. pakistan నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించలేం అంటూ కౌంటర్ ఇచ్చారు. అంతర్జాతీయ వాస్తవ పరిస్థితులు ఏంటో ప్రతి ఒక్కరికి అవగాహన ఉందని, పాక్ ఎన్ని వితండ వాదనలు చేసినా ఎవరూ మోసపోరని రణధీర్ స్పష్టం చేశారు.
ఇస్లామాబాద్ ఆత్మాహుతి దాడికి ఎటువంటి ఆధారాలు లేకపోయినా భారత్ను నిందించడం వెనుక పాక్ ప్రధాని మైండ్ గేమ్ ఉంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ప్రపంచం పాక్ను చూసే తీరు మారింది. అప్పటి వరకు చాలా దేశాలు పాకిస్తాన్ను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దేశంగా జాలిపడేవి. కానీ పహల్గామ్ ఉగ్రదాడి, ఆ తర్వాత భారత్ దౌత్య ప్రయత్నాలతో pakistan అసలు రంగు ప్రపంచానికి తెలిసిందే. ఫలితంగా అప్పటి వరకు గుడ్డిగా మద్దతిచ్చిన ఇస్లామిక్ దేశాలు కూడా ఇస్లామాబాద్కు దూరం జరిగాయి. టర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలు మినహా ఇతర ముస్లిం దేశాలు పాకిస్తాన్ను పట్టించుకోవడం లేదు. ఇలాంటి సమయంలో ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరగడం, ఆ దాడి వెనుక పాక్ లింకులు బయటపడడం ఆ దేశాన్ని మరిన్ని చిక్కుల్లో పడేసేది. అందుకే తామే ఉగ్రవాద బాధితులం అని, భారతే తమ దేశంలో అశాంతి రగులుస్తోందని ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా భారత్ తమపై ప్రతిదాడి చేయకుండా అంతర్జాతీయంగా ఒత్తిడి తేవాలి అనేది ప్లాన్. కానీ ఈ ప్లాన్ అస్సలు వర్కౌట్ కాదు. ఎందుకంటే pakistan ఎప్పుడో ప్రపంచ నమ్మకాన్ని కోల్పోయింది. పైగా ఈసారి భారత్ కూడా చిన్నపాటి ప్రతీకారంతో విడిచిపెట్టకపోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఈసారి పాకిస్తాన్ను ఎవ్వరూ కాపాడలేరు.